Hello friend, welcome to Chandrakantha recipes. మంచి గుమ్మడికాయతో కూర చేసుకునే విధానం కొద్ది మందికి మాత్రమే తెలుసు. దీన్ని ఎక్కువగా సాంబార్ వరకే యూస్ చేస్తారని అనుకుంటూ ఉంటారు. దీన్ని నాలుగైదు రకాలు చేసుకోవచ్చండి. ఈ విధంగా ముందరగా గింజలన్నీ పక్కన తీసి పెట్టుకోండి. మీరు ఎంత చేసుకుంటారో అంత ముక్క ముందు తీసుకుని దాన్ని ఈ రకంగా గింజలన్నీ తీసేసేయండి. గుజ్జు కావాలనుకున్న వాళ్ళు ఉంచవచ్చు, ఎందుకంటే గుజ్జు కొంచెం తీయ తీయగా ఉంటుంది. గుమ్మడికాయ ముక్క కూడా కొంచెం తీయగానే ఉంటుంది, మరీ తీయగా ఏమి ఉండదు, రుచిగా ఉంటుంది. ఇలా మందంగా ఉంటుంది ఈ పెచ్చంతా. మీరు నెమ్మదిగా చాలా జాగ్రత్తగా తీసుకోండి, చాకుతో కానీ కత్తిపీటతో తీసుకునేవాళ్ళు కత్తిపీటతో కానీ. పెచ్చంతా నెమ్మదిగా తీసేసిన తర్వాత దీన్ని మీడియం సైజులో ముక్కలు తరుక్కోవాలి, ఎందుకంటే ఇది తొందరగానే మగ్గిపోతుంది, మనకి గుజ్జు గుజ్జుగా వచ్చేస్తుంది, మనకి మెత్తగా అయిపోతుంది కూర. ఇదేంటంటే మనకి ఈ గుమ్మడి ఏంటంటే తీయగా ఉంటుంది కొంచెము. అదే బూడిద గుమ్మడికాయ ఉంటుంది చూసారా, ఆకుపచ్చగా ఉంటుంది, లోపల తెల్లగా ఉండేది, అది పుల్లగా ఉంటుంది అనమాట. దీన్ని మంచి గుమ్మడి అంటారు, పసుపచ్చ వర్ణంలో ఉంటుంది. ఈ గుమ్మడికాయని ఈ సైజులో ముక్కలు తరుక్కోండి. ఇలా తరుక్కున్న తర్వాత మీరు అన్నీ పక్కన పెట్టుకుని బాండీలో ఒక గరిటెడు దాకా నూనె వేసుకోండి. వేసుకుని ఒక చెంచా శనగపప్పు, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు చీల్చినవి వేయండి. ఇక్కడ ఎండుమిరపకాయలు చూపించడం మర్చిపోయాను నేను. వేసిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేయండి. చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు కూడా దంచేసి వేయండి. పచ్చిమిరపకాయలు వేసినా ఈ అల్లం పచ్చిమిరపకాయలు దంచింది వేస్తే కొంచెం రుచి వస్తుంది అన్నమాట. చిటికెడు ఇంగువ వేసుకున్న తర్వాత మీరు ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ వేసి బాగా కలపండి. కలిపేసిన తర్వాత కొద్దిగా పావు చెంచాడు పసుపు వేసుకోండి. వేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఎందుకంటే ఇట్లా పసుపుతో మగ్గిన తర్వాత మీకు కొంచెం మెత్తపడుతుంది ముక్క. సగం మగ్గిన తర్వాత ముక్క మగ్గిందా లేదా చూడండి, ఎందుకంటే రెండు నిమిషాల్లోనే మగ్గిపోతుంది మీకు. మగ్గిన తర్వాత ఉప్పును కారము చేసుకున్న కూరకు సరిపడా వేసుకోండి. చింతపండులో వేడి నీళ్ళు పోసి గుజ్జు చిక్కగా తీసుకోండి కొంచెం, ఎందుకంటే వాటర్ వాటర్గా కాకుండా కొంచెం చిక్కగా అయితే తొందరగా అయిపోతుంది. వాటర్గా అయ్యేటప్పటికి ఏంటంటే మీకు ముక్క చాలా మెత్తపడిపోయి గుజ్జు గ్రేవీ కర్రీలాగా వస్తుంది. ఇట్లా ముక్కలు తినాలనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం చింతపండు గుజ్జు చిక్కగా వేసుకుంటే ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉంటుంది. చింతపండు గుజ్జు రెండు చెంచాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కలిపేసేయండి. కలిపి కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర తీసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత అది కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆపిన తర్వాత కూర చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే ఆవ పెట్టుకోవాలి కూరకి. వేడి మీద పెడితే చేదు వస్తుంది. ఆవ వద్దు అనుకునే వాళ్ళు ఆవఘాటు తినలేరు కొంతమంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా కూడా మనం తినేయచ్చు.
ఆవు పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఒక చెంచాడు ఆవపిండి, పావు స్పూన్ కారము, ఒక చెంచా నూనె వేసి బాగా కలపండి. ఇది కొంచెం ఇట్లా కలిపిన తర్వాత మీరు ఆ కూరలో అంతా వేసేసి బాగా కలిపి మూత పెట్టేయండి. ఈ ఆవ పెట్టిన కూరలు ఏంటంటే గంట తర్వాత మంచి ఘాటు దిగి కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి మీద కూడా బాగానే ఉంటుంది, కాకపోతే గంట తర్వాత అయితే మరింత రుచిగా అనిపిస్తుంది. మీకు నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.